ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంగా బాబాగారు తన బిడ్డలకు ఒక చక్కటి శుభవార్తను తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, నీ కష్టాలకు కారణం చెబుతాను వినమ్మా. అవి చక్కదిద్దుకొని నీకోసం ఎదురు చూస్తున్న అద్భుతమైన భవిష్యత్తును హస్తగతం చేసుకో. మరి ఎక్కువ రోజులు ఆలస్యం చేయకు తల్లి, వెంటనే ఈ సందేశం విను అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల కష్టాలకు కారణం చెప్పబోతూ ఉన్నారు. అంటే వారి యొక్క పాపకర్మలు ఏ విధంగా తొలగిపోతాయి, వారు అసలు ఎందుకు కష్టపడుతున్నారు, ఏ విధంగా కష్టపడుతూ ఉన్నారు, దానికి కారణం ఏమిటి, అవి తొలగించుకోవడానికి వాటి నుంచి బయటపడటానికి మార్గం ఏమిటి, దాని ద్వారా మన కోసం బాబాగారు రాసి ఉన్నటువంటి మంచి జీవితాన్ని, అద్భుతమైనటువంటి భవిష్యత్తును, సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందటానికి మార్గం ఏమిటి అనేది మనం తెలుసుకొని ఆ విధంగా పయనించాలండి. దానికోసం ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఈ చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారు. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకొని బాబాగారు మనకు చూపించినటువంటి మార్గం ఏమిటో ఆ మార్గం వైపు పయనిస్తూ బాబాగారు మన కోసం రాసి ఉన్నటువంటి ఆ అద్భుతమైనటువంటి భవిష్యత్తును ప్రతి బిడ్డ అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే బాబాగారు తన బిడ్డలకు ఏ విధమైనటువంటి సందేశం తీసుకొచ్చారో, ఏ విధంగా తన కష్టాలకు కారణాన్ని చెప్పబోతూ ఉన్నారో, ఏ విధంగా వాటి నుంచి బయటపడటానికి మార్గాన్ని బాబాగారు మనకు చెప్పబోతూ ఉన్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. తప్పకుండా బాబాగారు చూపించినటువంటి మార్గంలో పయనించి మన కోసం బాబాగారు ఏదైతే భవిష్యత్తును రాసి ఉంచారో, ఎలాంటి జీవితాన్ని అయితే అందించబోతున్నారో ఆ జీవితాన్ని ప్రతి ఒక్కరం కూడా అందుకొని మనతో పాటు మన కుటుంబంతో పాటు ఎంతో సంతోషంగా ఉందామండి. అయితే బాబాగారు ఈ విధంగా తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు, తల్లి, నేనున్నానని నమ్మితే ఇప్పుడే ఇది వినాలి నువ్వు. గొప్ప వరం నీకు అందించబోతున్నానమ్మా, అస్సలు ఆలస్యం చేయకు, వెంటనే ఈ సందేశం విను బిడ్డా అని బాబాగారు చెప్తూ ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, త్వరలోనే ఒక శుభవార్త వినబోతున్నావమ్మా. ఇప్పుడు నీకున్న చిన్న చిన్న కష్టాల వలన, చిన్న చిన్న సమస్యల వలన, బాధల వలన నన్నే మరిచిపోయావు కదా. ఈ బాబా అసలు నీకు గుర్తు రావడం లేదు. ఇప్పుడు నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు ప్రతిరోజు నా కోవెలకు వచ్చేవాడివి.
ప్రతిరోజు నాకు పూజలు చేసేవారివి, నీ కష్టాలన్నీ నాకు చెప్పేదానివి. మరి ఇప్పుడు ఏమైపోయావు బిడ్డ? కనీసం నీ ఆలోచనలలో కూడా నేను లేను. ఆ విషయం నేను గమనిస్తూనే ఉన్నాను. కానీ నీ మీద నాకు ఏ కోపం లేదు తల్లి. ఇవన్నీ కూడా పరిస్థితుల ప్రభావం. నీకున్న పరిస్థితులు నీకు పెట్టే పరీక్షల వలన నన్నే మరిచావు తల్లి. ఇవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను. కానీ నాకు నీ మీద ఎలాంటి కోపం లేదమ్మా. ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు నన్ను మరిచిపోవచ్చు, నా కోవెలకు రాకపోవచ్చు, నన్ను పూజించకపోవచ్చు కూడా. కానీ నువ్వు ఏ రోజైతే నన్ను ప్రార్థించావో ఆ రోజు నుంచి నీ చెయ్యి పట్టుకునే ఉన్నానమ్మా. ఆ చెయ్యి ఎప్పటికీ నేను వదలను. నీకు ఒక మంచి జీవితం ప్రసాదించే బాధ్యత నేను తీసుకున్నాను. ఆ బాధ్యత తప్పకుండా నేను నెరవేరుస్తాను. అందులో ఎలాంటి సందేహం లేదు. చూడు తల్లి, నీకు కష్టాలు వస్తున్నప్పుడే నువ్వు నాకు ఇంకా దగ్గర అయిపోతూ ఉంటావని గుర్తుపెట్టుకో. ఒక్క విషయం ఎప్పుడూ గుర్తుపెట్టుకో, మర్చిపోవద్దు తల్లి. నువ్వు బాధపడాలి అని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదమ్మా. అలాంటి పనులు కూడా నేను చేయను తల్లి. నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలనేదే నా ఆశ. అది నీకు కూడా తెలుసు కదా తల్లి. అలాంటప్పుడు నేను నీతో లేనని, ఉండనని ఎలా అనుకుంటావు చెప్పు? నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, నీతోనే ఉన్నాను. కష్టాల ఊబిలో కూరుకుపోయిన నిన్ను కాపాడేది నేనే కదా బిడ్డ. కాబట్టి వెంటనే నీ సాయి చెప్పేది వినమ్మా. నువ్వు నన్ను మర్చిపోలేదని, నన్ను పూజించటం మరువలేదని కూడా నాకు తెలుసు. నీ మనసులో తలుచుకుంటూనే ఉన్నావు, కానీ బయటపడటం లేదు. ఎవరి దగ్గరైనా దాచొచ్చు, మరి ఈ తండ్రి ముందు దాచగలవా? నువ్వు నన్ను తలుచుకోకుండా ఉండగలవా? బయటికి మాత్రం బాబా నాకేమీ చేయటం లేదు, బాబా నేను నీ కోవెలకు రాను, బాబా నిన్ను అసలు తలుచుకోను అంటూనే ప్రతి క్షణం నన్నే తలుచుకుంటున్నావు. ఆ విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? మరెందుకు బాబా నన్ను ఇలా అంటూ ఉన్నారు అని అడుగుతున్నావా? కొన్ని పరిస్థితుల వలన, నీకున్న కష్టాల వలన అలా అనాల్సి వచ్చిందిలే. బాధపడకు. నేను ఎప్పుడూ కూడా నిన్ను కోప్పడనమ్మా. ఎందుకంటే ఎప్పుడు ఏది జరగరాలో ఆ సమయానికి అదే జరుగుతుందని నాకు తెలుసు కాబట్టి నేను ఎప్పుడూ నిన్ను అపార్థం చేసుకోను. అర్థమైంది కదా? ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా నీ బాబా నీకు మంచే చేస్తారు, నీతో పాటే ఉంటారని నమ్ము. నీ నమ్మకాన్ని నేను నిజం చేస్తాను. ఒక్క క్షణంలో, ఒకే ఒక్క క్షణంలో ఒక పెద్ద అద్భుతం నీ జీవితంలో జరిపించి నువ్వు ఎదురు చూసే వార్త నీకు అందిస్తాను. దానికి పెద్ద సమయం ఏమీ అక్కర్లేదు తల్లి, నాకు ఒక్క క్షణం చాలు. నీ బాబా అన్నింటినీ చక్కబెడతారు.
చూడు తల్లి, తరువాత నీ జీవితంలో జరిగే మార్పులను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. అవును బిడ్డ, ఇది నీ సాయి వాక్కు. అది తప్పకుండా అలానే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నందుకు కారణమేంటో తెలుసా? దానికి కారణం ఎవరో తెలుసా? నేను నీకు ముందే చెప్పానే తల్లి, నీ కష్టాలకు కారణం చెబుతాను వినని. ఇప్పుడు చెబుతున్నాను విను. నీ కష్టాలకు కారణం సాక్షాత్తు నువ్వే. అవును తల్లి, నీ మనసే నిన్ను కష్టపెడుతూ ఉంది. కానీ నువ్వు తలుచుకుంటే నీ మనసుని మంచిగా మార్చుకోగలవమ్మా. అది కేవలం నువ్వే చేయగలవు. దానికి నువ్వు అనుకూలమైన ఆలోచనలు చేయాలి. నీ మనసుని నీ ఆధీనంలో ఉంచుకోవాలి. అప్పుడు అంతా మంచే జరుగుతుంది తల్లి. ఎప్పుడూ కూడా కాస్త కష్టమైనా సరే మంచిని, సంతోషాన్ని గుర్తుపెట్టుకో. కష్టాలను, కన్నీళ్లను మరిచిపోవాలి. నీకు అన్యాయం చేసిన వాళ్ళను కూడా మర్చిపో బిడ్డ. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. నీ తప్పు లేనప్పుడు ఎవరికీ భయపడాల్సిన పని లేదమ్మా. ఎదిరించి నిలబడు. నువ్వు అస్సలు వెనకడుగు వేయకు. కొన్ని కొన్నిసార్లు నీ ఆలోచనల వలన నీకు కొన్ని కష్టాలు, చిక్కులు ఎదురవుతున్నాయి. కాబట్టి బిడ్డ, వాటిని అదుపు చేసుకోవడం నేర్చుకో. ఎవరినీ కూడా ద్వేషించకమ్మా. అందరితో మంచిగా ఉండు. ఇతరులు నీతో ఎలా ఉన్నా సరే అస్సలు వారిని పట్టించుకోకు. నీకు నచ్చినట్లు నువ్వుండు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉండమ్మా. ఏదో ఒకరోజు నీ కష్టాలకు, కన్నీళ్లకు మంచి పరిష్కారం నేనిస్తాను. దానికి అతి తక్కువ సమయమే ఉంది తల్లి. అది కొద్ది రోజులలోనే ఈ కష్టాలు, సమస్యలు అన్నీ కూడా నీ నుంచి దూరం అయిపోతాయి. అప్పుడు నువ్వు ఎంతో ఆనందిస్తావు, ఎంతో సంతోషపడతావు, ఎంతో గర్వపడతావు. నా బాబా నాకు ఏదైతే మాట చెప్పారో ఆ మాట నెరవేర్చారు అని. నువ్వు తెలియక చేసిన తప్పులకు అనవసరంగా దిగులు పడకు. ఇది నేను చేశాను అని పశ్చాత్తాపపడి దానిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించు. అలా కాకుండా దానిని తలుచుకొని తలుచుకొని కృంగిపోతూ అక్కడే ఆగిపోకమ్మా. తెలియక చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం ఉంటుందిలే. పశ్చాత్తాపమే దానికి ప్రాయశ్చిత్తం. నువ్వు దాని గురించి ఆలోచించి బాధపడ్డావు కదా, అయ్యో నా వల్ల తప్పు జరిగిపోయింది అని, దానికి మించిన పశ్చాత్తాపం లేదు. ఇక నేను దాని నుంచి నిన్ను తప్పించేస్తాను. ఆ తప్పులన్నీ నేను క్షమించేస్తానమ్మా. నువ్వు దాని గురించి ఎలాంటి ఆలోచనలు నీ మనసులో పెట్టుకోకు.
నీ తప్పులన్నింటినీ నేను మన్నిస్తానులే, ఇక ప్రశాంతంగా ఉండు. అయితే బిడ్డ, తెలిసి తెలిసి తప్పు చేస్తే మాత్రం నేను కూడా నిన్ను క్షమించనమ్మా. చూడు తల్లి, ఇతరుల విషయాలలో ఎప్పుడూ కూడా తలదూర్చకు, సరేనా? నీకు ఓటమి వచ్చినా సరే నేను నీతోనే ఉంటాను. కష్టాలలో ఉన్నప్పుడు ఇంకొంచెం నీకు దగ్గరవుతాను తల్లి. అంతేకాని నీ చెయ్యి వదిలేస్తానని ఎలా అనుకున్నావో చెప్పు. నీ బాబా నిన్ను వదిలేస్తాడా? నీ తండ్రి నీ చెయ్యి వదిలిపెడతాడా చెప్పు. ఎప్పుడూ కూడా అలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానివ్వకమ్మా. నువ్వు నా బిడ్డవి తల్లి, నువ్వు నా బాధ్యతవి. నా బాధ్యతలు నేను తప్పకుండా సరిగ్గా నిర్వర్తిస్తాను. నీకు ఒక మంచి భవిష్యత్తు నేను అందిస్తానమ్మా. విజయాన్ని నీకు అందిస్తాను. ఇక దేనికి భయపడకు, దేనికి బాధపడకు, ఎవ్వరికీ కూడా తల వంచకు. అలా భయపడితే వారు నిన్ను ఇంకా ఇంకా కిందికి లాగేస్తారు. ఎవ్వరినీ గుడ్డిగా కూడా నమ్మకు బిడ్డ. నీ జీవితంలో నీకంటూ కొన్ని సొంత నిర్ణయాలు ఉండాలమ్మా. అంతేకాని వారేదో చెప్పారనో వీరేదో చెప్పారనో గుడ్డిగా ఏది చేసుకుంటూ వెళ్ళిపోకూడదు. నువ్వు ఆలోచించి నీకు ఏదైతే సరైనదనిపిస్తుందో అదే చేయాలి. అర్థమవుతుందా? ధైర్యంగా ఉండు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో చాలు. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను బిడ్డ. నీ సాయి మాటలు జాగ్రత్తగా గుర్తుంచుకో, అవి నిన్ను ఎప్పుడూ రక్షిస్తాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. విన్నారు కదండి, ఏ విధంగా బాబాగారు మనల్ని అనుగ్రహిస్తారు, ఏ విధంగా మనల్ని ఆశీర్వదిస్తారు, ఏ విధంగా బాబాగారు మనకు తోడుగా ఉంటారని. మనకు ఎప్పుడైతే కష్టాలు వస్తాయో అప్పుడే బాబాగారు మనకు ఎంతో దగ్గరైపోతూ ఉంటారండి. మనం మాత్రం ఆ సమయంలో బాబాగారు నాకు ఎలాంటి సాయం చేయడం లేదు, బాబాగారు నా వెంట లేరు అనే భ్రమలో ఉంటాం. అందుకే ఈరోజు తన బిడ్డలందరికీ, అలాంటి భ్రమలో ఉన్నటువంటి తన బిడ్డలందరికీ ఈరోజు బాబాగారు ఈ సందేశంలో సమాధానం చెప్పారండి. తల్లి, నువ్వు సంతోషంలో ఉన్నప్పుడు నేను నిన్ను చూడకపోవచ్చు, నీ కుటుంబంతో ఆనందంతో మునిగిపోయినప్పుడు నేను నిన్ను చూడకపోవచ్చు. కానీ బిడ్డ, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే నువ్వు కష్టంలో ఉంటావో, ఎప్పుడైతే నువ్వు కన్నీరు కారుస్తుంటావో ఆ క్షణం నా చూపంతా నీపైనే ఉంటుందమ్మా, నా దృష్టంతా నీపైనే ఉంటుంది. నిన్ను ఆ కష్టాల నుంచి బయటపడేసేంత వరకు, నా బిడ్డకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించేంత వరకు నేను నిద్రపోను తల్లి అని బాబాగారు చెప్తూ ఉన్నారు. బాబాగారు కష్టాల్లో ఉన్న తన బిడ్డల చెయ్యి ఎప్పటికీ వదలరండి. ఆనందంగా ఉన్న తన బిడ్డల గురించి ఒక నిమిషం ఆలోచించడం ఆపేస్తారేమో కానీ కష్టాలలో ఉన్న తన బిడ్డలను మాత్రం ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూనే ఉంటారు. మనం విశ్రాంతి తీసుకున్న బాబాగారు విశ్రాంతి తీసుకోనండి, మన జీవితాన్ని చక్కబెట్టేంత వరకు కూడా ఆయన దానికైనా పనులు చేస్తూనే ఉంటారు.
అందుకే ఇక ఎప్పుడు కూడా బాబాగారు నన్ను చూస్తున్నారా, నా మొర వింటున్నారా అనేటువంటి సందేహాలు మనలో ఎవ్వరికీ కూడా రాకూడదు. ఆయన మనల్నే చూస్తూ ఉంటారు. అందుకే బాబాగారు ఈ సందేశంలో మరొక విషయం కూడా చెప్పారు. తల్లి, నువ్వు నన్ను చూడకపోవచ్చు, నువ్వు నా కోవెలకు రాకపోవచ్చు, నన్ను పూజించడానికి నీకు మనస్కరించకపోవచ్చు, కానీ నువ్వు మొదట్లో ఎప్పుడైతే నన్ను పూజించడం మొదలుపెట్టావో, బాబా నువ్వే దిక్కు అని ఎప్పుడైతే అన్నావో ఆ రోజు నుంచి పట్టుకొని ఉన్నానమ్మా నీ చెయ్యి, ఇప్పుడు కూడా పట్టుకునే ఉన్నాను. మధ్యలో ఏ రోజు కూడా నీ చెయ్యి నేను వదలలేదు తల్లి, వదలను కూడా అని చెప్తూ ఉన్నారు. బాబాగారు ఏదైతే చెప్తారో అది అక్షరాల సత్యం అండి. బాబాగారు ఎప్పుడూ తన బిడ్డల చేతిని పట్టుకునే ఉంటారు. మనం బాధలో ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా బాబాని పలకరిస్తే చాలు. బాబా నాకు భయంగా ఉంది తండ్రి అని ఒక్క మాట బాబా గారికి చెప్పుకుంటే చాలండి, ఆ క్షణం మన చేతికి తెలుస్తుంది ఆ తండ్రి చేతి స్పర్శ. నా బాబా నాతోనే ఉన్నారు, నా చెయ్యి పట్టుకుని ఉన్నారు, నాకు అది తెలుస్తూ ఉందని మనకి అర్థమవుతుందండి. కాకపోతే దానికి మన మనోనేత్రంతో చూడాలి, మనసుతో చూడాలి. కంటికి ఆ తండ్రి కనిపించడు. ఎవరైతే పూర్తి ప్రేమాభిమానాలతో భక్తి శ్రద్ధలతో బాబాగారిని వేడుకుంటారో వారికి తెలుస్తుంది ఆ తండ్రి చేతి స్పర్శ. అలా అని బాబాగారు ఏ ఒక్కరికో సొంతం కాదండి, ప్రతి బిడ్డకి ఆ తండ్రి సొంతమే, మనందరికీ ఆ తండ్రి సొంతమే. ప్రతి ఒక్కరిని ఆ తండ్రి సమానంగానే చూస్తారు. కానీ మనం బాబాగారిని దర్శించాలంటే ఇలాంటి లక్షణాలు ఉండాలని చెబుతూ ఉన్నాను. అర్థమైందా? మీ జీవితంలో ఎప్పుడూ కూడా బాబాగారు మీతో లేరని మాత్రం అనుకోవద్దు. బాబాగారు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, ఉంటారు. మీరు ఎప్పుడైతే మొదటి నుంచి ఎప్పుడైతే బాబాగారిని ప్రార్థించడం మొదలుపెట్టారో, బాబాగారిని చూసి బాబాగారి కోవెలకు వెళ్ళాలని నిశ్చయించుకున్నారో ఆ రోజు నుంచి మీ చెయ్యి పట్టుకునే నడుస్తూ ఉన్నారు. ఇకపై కూడా నడుస్తారు. అతి త్వరలోనే మీకు ఆ విషయం అర్థమవుతుందండి. అది ఎప్పుడంటే బాబాగారు ఎప్పుడు మీకు అలా అర్థమయ్యేలా చేస్తారంటే, మీరు కోరిన జీవితాన్ని మీకు ప్రసాదిస్తూ, మీకు బాబాగారిపై ఉన్నటువంటి నమ్మకాన్ని రెట్టింపు చేస్తూ మీకు ఈ విషయం అర్థమయ్యేలా చేస్తారండి. ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కాకపోతే కొంతమందికి కొంచెం సమయం పడుతుందంతే. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరిపైన కూడా బాబాగారి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.